బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్ షురూ అయిందని చెప్పుకోవచ్చు. కెప్టెన్సీ రెడ్లో భాగంగా రెడ్ టీమ్ అండ్ బ్లూ టీమ్కి ఇస్తున్న టాస్క్ హ్యాంగ్రీ మానిస్టర్. మానిస్టర్కి ఆకలి వేసిన ప్రతిసారి దాని కడుపులో ఉన్న లివర్ రెడ్ వైపు పెడితే దాని కళ్ళలో రెడ్ వైపు వెలుగుతుంది, బ్లూ వైపు పెడితే బ్లూ లైట్ వెలుగుతుంది. మానిస్టర్ ఎవరిని తింటే వారు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకున్నట్టే. ఇక ఇమ్ము అయితే నేను ఇచ్చిన గేమ్స్లన్నీ బాగా ఆడుకుంటూ వచ్చాను, గెలుచుకుంటూ వచ్చాను, నేను కెప్టెన్సీ టాస్క్ కూడా నేను కష్టపడే ఆడ గెలుచుకున్నాను అంటూ అయితే తన తరపున కెప్టెన్సీ టాస్క్ కోసం అయితే అడుగుతూ ఉంటారనమాట రెడ్ టీం. నేను అస్సలు అయితే వెళ్ళాలనుకోవట్లేదు అంటూ అయితే గ్రూప్ డిస్కషన్ చేసుకుంటారు. అయితే ఈ గ్రూప్లో వచ్చేసి భరణి, దివ్య, ఇమాన్యువల్, సంజన గారు ఉంటారనమాట. సో అయితే ఈ డిస్కషన్ సమయంలో సంజన కోపంగా వెళ్ళి మానిస్టర్ నోట్లోకి వెళ్ళి టైం రెడ్ వైపు ఉంటుంది, తిరుగుతుంది అనమాట, రెడ్ వైపు అంటుంది. రీతు అయితే సూపర్ సంజన గారు అంటూ క్లాప్స్ కొడుతూ జోష్లో అంటుందన్నమాట. నెక్స్ట్ రెడ్ నుంచి ఎవరో ఒకరు వెళ్ళాలి కదా, సో వాళ్ళు ముగ్గురు అయితే మళ్ళీ డిస్కషన్స్ పెట్టుకుంటారు. దివ్య అయితే నాకు అయితే వెళ్ళాలని లేదు అంటూ అయితే చెప్తుంది. ఇక కళ్యాణ్ వచ్చేసి రీతుతో వాళ్ళ ప్లాన్ చెప్తాడనమాట. సంజన గారు ఇప్పుడు వెళ్ళారు కదే, అదే ఆలోచనతో నెక్స్ట్ దివ్య వస్తుంది, లోపలికి వచ్చాక ఇద్దరం ఉంటాం, యువతల టీం వాళ్ళు ఇద్దరిలో ఒకరిని లేపేస్తారు అని వాళ్ళ ఐడియా అంటూ అయితే కళ్యాణ్ రీతుతో చెప్పుకొస్తారు. భరణి గారు కూడా కెప్టెన్సీ టాస్క్ విన్ అవ్వాలన్నట్టుగా దివ్యతో డిస్కషన్స్ పెడుతూ ఉంటారు. దివ్య, నేను మిమ్మల్ని టాస్క్ ఆడి గెలిచాను, అందుకే మీరు నాకు క్యాప్టెన్సీ కంటెండర్ని చేశారు అంటూ అయితే భరణి గారికి చెప్తుంది. భరణి గారు అది ఒక్కటే పట్టుకున్నావు కదా, నా వల్ల నీకు ఏది హెల్ప్ జరగలేదా అంటే వాళ్ళు కాసేపు అయితే మాట్లాడుకుంటారు. దివ్య మాత్రం కన్విన్స్ అవుతుందో కాదో, ఇక మీరిద్దరే ఆడుకోండి అంటూ అయితే సీరియస్గా నడుచుకుంటూ మానిస్టర్ లోపలికైతే తను కూడా వెళ్ళి షాక్ ఇస్తుందన్నమాట అందరికీ. నెక్స్ట్ బ్లూ టీం వాళ్ళు అందరూ డిస్కషన్ చేసుకొని ఒకరు కళ్యాణ్ పేరు ఒకరు డిమాండ్ పేరు చెప్తారు. లాస్ట్కి అయితే మానిస్టర్ లోపలికి కళ్యాణ్ వెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు కలిసి మానిస్టర్ లోపల ఉంటారు కదా, సో వీళ్ళు ఎవరు సార్ బ్లూ టీం వైపా లివర్ని రెడ్ టీం వైపా ఎవరు మళ్ళిస్తే మళ్ళీ వాళ్ళు ఒకరు లోపలికి రావాల్సి ఉంటుందన్నమాట. సో కళ్యాణ్ బాగా ట్రై చేస్తాడు. అలాగే దివ్య అండ్ సంజన గురు కూడా వాళ్ళు రే బ్లూ సైడ్ అవ్వడానికి చాలా ఇద్దరు కష్టపడతారు. ఫుల్ రేస్లో ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ గేమ్ అయితే చూడటానికి. సో మీకు ఎలా అనిపించింది ఈ ప్రోమో చూసినాక కింద కామెంట్ చేయండి. అలాగే ఈసారి కెప్టెన్ ఎవరు అవ్వాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. మరిన్ని లైవ్ అప్డేట్స్తో మీ ముందు ఉంటాను మన ఛానల్లో.